Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. సొరకాయ పాలినేట్ చేసిన టూ డేస్కే గ్రోతింగ్ అనేది ఎంత పెద్ద సైజులో వచ్చింది అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. హ్యాండ్ పాలినేట్ అనేది కంపల్సరీ. మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ రావాలంటే తీగ చివర్లో పించింగ్ చేయండి, రెండు ఫ్లవర్స్ వస్తాయి. అప్పుడు మనం ఇలా హ్యాండ్ పాలినేట్ చేయాలి. గ్రోతింగ్ అయితే టూ డేస్లోనే చూడండి ఎంత చక్కగా గ్రో అయిందో. అంటే చాలా ఫాస్ట్గా గ్రో అయ్యి, అంటే మనం ఇచ్చే పోషకాలను బట్టి గ్రోతింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సొరకాయ అయినా బీరకాయ అయినా కూడా ఒక ఫైవ్ డేస్లోనే రెడీ అయిపోతాయి. ఫైవ్ సిక్స్ డేస్లో అంతే. మనకు లేతే కావాలంటే అంతే, ఇంకా ఫైవ్ సిక్స్ డేస్లోనే కోసేసుకోవాలి. ఇప్పుడైతే నేను చిన్నగా ఉన్నది కోసాను సాంబార్లో, కానీ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంక రెండు మూడు మొక్కలు ఉన్నాయి సొరకాయలు. అలాగే నిమ్మకాయలు పండు బండి రాలిపోతున్నాయి. ఉడతలు అనే ఉడతలు ఉన్నాయి గార్డెన్లో. ఆ ఉడతలు మొత్తం కూడా ఇంకా రాలిపేస్తున్నాయి పైనుంచి అన్నీ, కొన్ని పండు బండిని. అలాగే చిక్కుడుకాయ కూడా చూడండి మంచిగా వస్తుంది. ఈరోజు అయితే ఈ చిన్న సొరకాయను ఈ రెండు ఇవి కోసాను. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కానీ ఇంకా అవి కోయట్లేదు. ఇంక ఇప్పుడు జస్ట్ చూద్దామని వచ్చా గార్డెన్లోకి, ఇంకా రేపు కోద్దామని. ఇక్కడ బీరకాయ కూడా రెడీ అవుతుంది. అది మొన్ననే ఫాలో చేసిన. మ్యారీగోల్డ్ కూడా చూడండి, మ్యారీగోల్డ్ బ్లూమ్ అవుతున్నాయి పువ్వులు అనేది. ఇవి కూడా మంచిగా పెద్ద పెద్ద సైజులో పువ్వులు పోయాలంటే నేను మొన్న రీసెంట్గా చూపించాను కదా పోషకాలు అనేది, ఎగ్గు ఎగ్గు ఎగ్ ఆయిల్ కానీ, లేదంటే మన నువ్వుల ఎగ్గు ఫర్టిలైజరు, అలాగే నిన్న అది కూడా చూపించాను కదా ఏంటి పచ్చి కొబ్బరి బెల్లం ఫర్టిలైజరు. అవి ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా చిక్కుడుగా అయితే ఎంత బాగా వచ్చిందో అసలు. ఇవైతే మొత్తం మన నల్ల పెయిన్ కూడా కొట్టాం కదా, అసలు గింత కూడా నల్ల పెయిన్ లేకుండా పోయింది. టూ త్రీ టైమ్స్ కొట్టాను, మొత్తం కూడా పోయింది. ఇప్పుడైతే మంచిగా అసలు భలే అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వీడియోనే. చిన్న వీడియోకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూడా చూడండి రెడ్ కలర్ మందార ఎన్ని మొగ్గలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, బాగా వస్తున్నాయి. ఇది కింద ఉంటుంది ఈ మొక్క అనేది. పువ్వులు అయితే రోజు కింద అయితే చాలా వస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.